హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మనం చేయబోయే recipe yummy yummy egg dum biryani అండి. సో నా స్టైల్లో నేను చేశాను, సూపర్ ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్ గ్యాస్ మీద పెట్టి అందులో మనం జాపత్రి, జాజికాయ, బిర్యానీ ఆకు, షహజీరా, యాలుక్కలు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ అన్నీ వేసుకోవాలండి. సో అలానే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అండి. సో వీటన్నిటిని వేసి ముందు వాటర్ని మరగనివ్వాలి. ఆ మరిగేలోపు మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అందులో రైస్ అనేది పొడి పొడిలాడుతూ బాగా వస్తుందండి. సో తర్వాత మనం ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ను ఇందులో వేసుకోవాలండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఓకే, అవి బాయిల్ అవుతుంది కదండి. ఈలోపు మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకొని అందులో నేను ఫైవ్ ఎగ్స్ వేసుకున్నానండి. ఇలా పసుపు వేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటాయండి ఫ్రై చేసినప్పుడు. సో ఇలా మనం ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వీటిని పక్కన ఒక బౌల్లో తీసేసుకుందాం. ఓకే అండి, ఎగ్స్ని తీసేసుకుందామండి. ఇదే కడాయిలో మనం వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుందని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేశానండి. ఇందులో మళ్ళీ ఇందులో మనం బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, షహజీరా అన్నీ వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు మన రైసు మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. దీన్ని మనం ఒక చిల్లులు గిన్నె ఉంటుంది కదండి, సో అందులోకి మొత్తం కూడా వేసేసుకుందాం. అంటే వాటర్ అనేది పోతుంది, ఓన్లీ రైస్ వరకే ఉంటుందండి. సో ఆ విధంగా మనం ఇందులో వేసేసుకుందాం రైసు. సో దీన్ని పక్కన పెట్టుకుందామండి వాటర్ దిగేలోపు. ఈలోపు మనం మన ఆనియన్స్ ఫ్రై అయినాయి కదండి, అందులో రెండు టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలండి. మీడియం సైజ్ టమాటాలని ముక్కల కింద కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. సో అలా యాడ్ చేసుకుంటున్నానండి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి one one table spoon add చేసుకున్నానండి. సో అది పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
చాలామంది బయట రెస్టారెంట్స్లో అటువంటి వాటిలలో ఇటువంటి బిర్యానీస్ కానీ కొన్ని కొన్ని ఫ్రైస్లో ఏం చేస్తారంటే టేస్టింగ్ సాల్ట్ వేస్తారండి. కాబట్టి బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి, సాధ్యమైనంత వరకు ఇంట్లోనే రెడీ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. సో మొత్తాన్ని కూడా మనం బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇలా పూర్తిగా కలిపి కలిసిపోయిన తర్వాత ఇందులో మనం పెరుగు యాడ్ చేసుకోవాలండి. జస్ట్ ఒక two to three tablespoon పెరుగుని అందులో యాడ్ చేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలండి. లేకపోతే చిన్న చిన్న ముక్కల కింద వచ్చేస్తుంది. ఇది బాగా కలవాలండి, మొత్తం కూడా ఆ గ్రేవీలోకి మిక్స్ అయిపోవాలి. సో బాగా కలుపుకోవాలండి. ఇంకా చూసారు కదండి ఎలా కలిసిపోయిందో. సో ఈ విధంగా అయిన తర్వాత అందులో మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలండి. సో వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం మొత్తాన్ని. మనం ఇంట్లో తయారు చేసిన half tablespoon garam masala powder అండి, అది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోవాలి. ఇందులోకి మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. నేను ఒక చిన్న మిస్టేక్ చేశానండి. ఏంటంటే యాక్చువల్లీ ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను టైం అయిపోతుందని కంగారులో కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశాను. అవి నేను హెయిర్ ఫ్రైయర్లో పెట్టేటప్పటికి అవి కొంచెం మాడిపోయినట్లుగా అయిపోయినాయండి. చూసారు కదండి ఎలా అయిపోయినాయో. అది నా మిస్టేకేనండి. నేను కంగారులో కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేశాను. వీటిని ఇందులో యాడ్ చేశాను, బట్ ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ కానీ మొత్తం బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత టేస్ట్ చూస్తే మాత్రం అసలు ఆ మాడిపోయిన ఫ్లేవర్ అనేది ఎక్కడా కనిపించలేదండి. అంటే బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అంటే ఉల్లిపాయలు మాత్రం కొంచెం మాడినట్లుగా కనిపిస్తున్నాయి, కా అయినా కూడా బిర్యానీ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మనం చేసే కొన్ని కొన్ని మిస్టేక్స్ అదొక ఎక్స్పీరియన్స్ అండి మనకి. సో నేను అలా ఆనియన్స్ అలా చేయడం వల్ల ఇంకా నెక్స్ట్ టైం అలా చేయకూడదని ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు. బట్ ఆనియన్స్ అందులో కలిసిపోయిన తర్వాత అంతగా ఏమి అనిపించలేదండి, అంతా బాగానే ఉంది. సో తర్వాత పైన మనం బాయిల్ చేసుకున్న రైస్ ఉంది కదండి, సో ఆ రైస్ని యాడ్ చేసుకోవాలండి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను వెడల్పాటి కడాయి తీసుకున్నాను కదండి, సో డబల్ లేయర్ అవసరం లేకుండానే సరిపోయింది. అలానే నేను ఇందులో కలర్ కోసం కుంకుమ పువ్వు జస్ట్ కొంచెం ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని ఆ వాటర్ వేసుకున్నానండి. నేను ఫుడ్ కలర్స్ అసలు వాడనండి, సో అందు గురించి నేను ఇలా కుంకుమ పువ్వు తీసుకొని దాన్ని యాడ్ చేసుకున్నాను. అలానే ఫైనల్లో వన్ టేబుల్ స్పూన్ గీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి.
అలా వేసుకున్న తర్వాత పైన నేను పైన ప్లేట్ పెట్టుకొని ten to fifteen minutes gas సిమ్లోనే ఉంచుకొని మనం కుక్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడడానికి చాలా బాగుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంటే బయట ఫుడ్ తినడం కల్లా ఇలా ఇంట్లో మనం చేసుకుని తినడం హెల్త్కి చాలా మంచిది. సో బయట అన్నది ఎప్పుడైనా ఒకసారి తినొచ్చు, అసలు తినొద్దని నేను చెప్పను. ఎప్పుడైనా ఏదైనా అకేషన్కి వెళ్ళడం కరెక్ట్ అనుకుంటాను. రెగ్యులర్గా అయితే మాత్రం మనం ఇంట్లోనే చేసుకోవడం మంచిది. అంటే రెస్టారెంట్ స్టైల్లో మన ఇంట్లోనే తయారు చేసుకుంటే ఆ ఎంజాయ్మెంట్ని మనం మిస్ అవ్వకుండా ఉంటాం కదండి. సో నా రెసిపీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ నేను మీకోసం అందిస్తానండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. దీంట్లో నేను రైతా చేశానండి. టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర అన్ని రకాలు వేసి నేను రైతా చేశాను. ఇంకా వేరే కర్రీ ఏం అవసరం లేదు, జస్ట్ రైతాతోనే మనం తినేయచ్చు. విడిగా కూడా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, నా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి. అండ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you.